పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. మీకు తెలుసా, వర్షంలో తడిస్తే విటమిన్ బి ట్వెల్వ్ వస్తుందని? సహజంగా వర్షంలో బి ట్వెల్వ్ విటమిన్ ఉంటుందనేది తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మనిషికి సంబంధించి కాలేయం ఉంటుంది, హ్యూమన్ బాడీ లోపల, పొట్ట లోపల. ఈ కాలేయం మనిషికి సంబంధించి ఐదు వందల పని ఐదు వందల రకాల పనులు చేస్తుంది. వీళ్ళు ఆల్కహాల్ తీసుకొని దాన్ని ఖరాబ్ చేస్తూ ఉన్నారు. హెవీ ఫుడ్ తిని నూట ఇరవై సంవత్సరాలు తినేది నలభై సంవత్సరాలకి తిని బాగా స్థూలకాయలు అయిపోతూ ఉన్నారు. సో దేనికైనా అతి సర్విత్ర వర్జిత అంటారు కదా, సో జాగ్రత్తగా ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటున్నాను. దురలవాట్లకి దూరంగా ఉంటూ మా దేవుడిచ్చినటువంటి జీవితాన్ని సకల చరాచర జగత్తులో వందల వేల లక్షల కోట్ల జన్మల తర్వాత వచ్చినటువంటి మానవ జన్మని పర్ఫెక్ట్గా జీవించండి. ఇక దాని తర్వాత గుర్రాలు నిలబడి నిద్రపోతాయి. ఇట్లుంటుంటాయి గుర్రాలు నిద్రపడి నిలబడి నిద్రపోతాయి, కొన్ని జంతువులు అలా నిద్రపోతాయి. ఇక ముసళ్ళకి సంబంధించి అంధత్వం ఉంటుంది. జిరాఫీలు ఈదలేవు, ఆవులు గేదెలు అవి నీళ్ళలో పోయినప్పుడు ఈదుకొని బయటకు వచ్చేస్తాయి. సో మళ్ళీ చెప్తాను, ఒకటోది వర్షంలో బి ట్వెల్వ్ విటమిన్ ఉంటుంది. రెండోది మానవుడి కాలేయంలో కాలేయము ఐదు వందల రకాల పనులు చేస్తుంది. మూడోది గుర్రాలు నిద్రపోతాయి, నిలబడి నిద్రపోతాయి. నాలుగోది ముసళ్ళకి అంధత్వం, కంటి చూపు చత్వారం అంటారు కదా, అది అనుకోండి. చూపు మందగించినప్పుడు కళ్ళజోడు పెట్టుకుంటారు కదా, సో అది. ఇక జిరాఫీలు ఈత రాదు జిరాఫీలకి, మన గేదెలు ఆవులు దూడలు కూడా ఈస్తా ఈత వస్తుంది, మనుషులు కూడా ఈత వస్తుంది కదా నేర్చుకుంటే. సో జిరాఫీలకి అయితే ఈత రాదు. సో ఇది పరిస్థితి పెద్దలారా మిత్రులారా. మీరు కూడా మేము మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.